ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్లో న్యాయవాదులు Land Titling Act two thousand twenty త్రీని వ్యతిరేకిస్తూ నిరసన తెలియజేస్తున్నారు. దాన్ని వెంటనే రద్దు చేయాలని, కొంతమంది దాంట్లో సవరణలు తీసుకురావాలనేసి. దీంట్లో ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలు ఏంటి, మంచి చెడులు ఏంటి, ఏ ఉద్దేశంతో ఈ చట్టాన్ని తీసుకొచ్చినారు అనేది ఒక రెండు మాటల్లో తెలియజేస్తాను. భారతదేశములో ఉన్నటువంటి నీతి ఆయోగ్ వాళ్ళు ప్రతిపాదించినటువంటి చట్టం ఇది. కారణం ఏంటంటే, ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో మన భారతదేశము ప్రపంచంలో నూట అరవై మూడో స్థానంలో ఉంది. వ్యాపారాలు అభివృద్ధి చేసుకోవడానికి ఈ భూ సమస్య, భూమి కేటాయించడం కానీ లేదా డిస్ప్యూట్స్ ఉండడం కానీ ఆటంకంగా ఉంటున్నది. కాబట్టి పర్మనెంట్గా సమస్య లేకుండా చేయాలి అనే ఉద్దేశంతో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చడం జరిగింది అని నీతి ఆయోగ్ వాళ్ళు ప్రతిపాదించి దేశంలో అన్ని రాష్ట్రాలకి పంపించినారు. మధ్యప్రదేశ్ రాష్ట్రం చేసుకునింది అంటున్నారు. వాళ్ళు ఎట్లా చేశారు, ఏంటి, ఏమేమి సవరణలు తెచ్చుకున్నారు దాంట్లో అనేది తెలియదు. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం దీంట్లో కొన్ని వివాదాస్పదమైనటువంటి అంశాలని తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన చట్టంలో కొన్ని అంశాలు అటువంటివి వివాదాస్పదంగా ఉన్నాయి. ఇందులో ప్రధానంగా మనము చూసినట్లయితే ఈరోజు మనకి ఆంధ్రప్రదేశ్లో ఐదు వందల యాభైకి పైగా సివిల్ కోర్టులు ఉన్నాయి. ఆ ఐదు వందల సివిల్ కోర్టుల్లో ఉన్నటువంటి తగాదాలు ఎప్పటి నుంచో పెండింగ్ కేసులుగా ఉంటున్నాయి. దానికి కారణం ఏంటంటే సరైన కోర్టు వ్యవస్థ, కోర్టులు ఎక్కువ కోర్టు వివాదాలకు తగిన విధంగా కోర్టులు ఏర్పాటు చేయలేకపోవడము, జడ్జి పోస్టులు ఏర్పాటు చేయలేకపోవడము, తగిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయలేకపోవడం వల్ల కేసులు అనేవి పెండింగ్ పడుతున్నాయి. కానీ దాన్ని ఏర్పాటు చేయాల్సింది పోయి ఒక వివాదాస్పద చట్టాన్ని రూపొందించి తెచ్చే సమస్యను సృష్టించడం అనేది మనకు జరిగింది. అది ఏ మన ప్రభుత్వం, ఏ రాజకీయ పార్టీ ఉద్దేశం చెప్పడం కాదు. రాష్ట్రంలో ఐదు వందల యాభై మూడు సివిల్ కోర్టుల్లో ఉన్నటువంటి తగాదాలు పెండింగ్ కేసుగా అంటే మిగిలిపోతున్నాయి కాబట్టి వాటన్నింటినీ వెంటనే పరిష్కరించాలి అనే ఉద్దేశంతో మధ్యప్రదేశ్ తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటనే ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ చట్టం ప్రకారము జా ల్యాండ్ ఒక ల్యాండ్ డిస్ప్యూట్ వచ్చినప్పుడు ఆ టైటిల్ సంబంధించి నీ ఎవరిది జాగాన్ని డిస్ప్యూట్ వచ్చినప్పుడు నిర్ణయించే అధికారిని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అధికారి అంటారు. అది రెవెన్యూ డిపార్ట్మెంట్, జనరల్గా ప్రభుత్వ అధికారులే ఉంటారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళే ఉండే అవకాశం ఉంది. నోటిఫైడ్ అధికారిని గవర్నమెంట్ నియమిస్తుంది. వాళ్ళు రెండు రిజిస్టర్లు పెడతారు. ఒకటి వచ్చి టైటిల్ రిజిస్టర్, ఇంకోటి డిస్ప్యూటెడ్ రిజిస్టర్ అని. వాళ్ళు ఎవరినైతే నువ్వు ల్యాండ్ అధికారి నీదే అని నిర్ణయిస్తారో అది ఫైనల్. ఒకసారి నిర్ణయించిన తర్వాత రెండు సంవత్సరాల లోపు ఎవరైనా అబ్జెక్షన్ ఉంటే దాన్ని అర్జీ ఇచ్చి డిస్ప్యూటెడ్ లిస్టులో ఎంట్రీ చేయించుకుంటారు. తర్వాత అది డిస్ప్యూట్ డిస్ప్యూట్ చేయలేనంత వరకు డిస్ప్యూట్ రిజిస్టర్లోనే ఎంట్రీగా ఉంటుంది. డిస్ప్యూట్ చేయలేని తర్వాత టైటిల్ లిస్టులోకి ఎంట్రీ చేస్తారు. న్యాయవాదులు, మేధావులు కొంతమంది చెప్పడం ఏంటంటే, ఒక న్యాయ పరిజ్ఞానం లేని వ్యక్తికి న్యాయాన్ని నిర్ణయించే అధికారం ఇచ్చేదాని వల్ల ప్రజలకు అన్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఈరోజు మనం చాలా పేపర్లో చూస్తూనే ఉన్నాం, రెవెన్యూ ఆఫీసుల ముందర ఎంతమంది ఆత్మహత్య ప్రయత్నాలు, గొడవలు చేస్తున్నారు. అంటే ఎంట్రీస్ మారిపోవడము, రాజకీయ ఒత్తిళ్ళు లొంగి. గత నెక్స్ట్ ఈ చట్టం వల్ల ఇంకా మరింత పెరిగే అవకాశం ఉంటుంది. సామాన్యుల ప్రజలకు న్యాయం జరిగే అవకాశం లేదనేది ఇది ప్రజల సమస్య. ఒక రెండు సంవత్సరాల వరకు ఒకరి పేరున్న జాగ ఇంకో పేరు మారిన తర్వాత అది వాళ్ళకి ఎవరికైతే డిస్ప్యూట్ లేదనేసి రిజిస్టర్లు ఎంట్రీ అయిపోయిన తర్వాత టూ ఇయర్స్ తర్వాత మనకు తెలిస్తే దానిపైన మన హక్కు కోల్పోతాం. తర్వాత కోర్టు పోయే అవకాశం కూడా లేదు. టూ ఇయర్స్లో పోవాలి కోర్టుకి. కోర్టు అంటే ఏమి? సివిల్ కోర్టుకి ఉండే కోర్టు కాదు. అప్పీల్ ఇప్పుడు తహసీల్దార్ నిర్ణయించిన తర్వాత నెక్స్ట్ జాయింట్ కలెక్టర్ హోదా అధికారి దగ్గరికి అప్పీల్ని, జిల్లా స్థాయి అప్పీల్ని, ట్రిబ్యునల్ని ఏర్పాటు చేస్తారు. అక్కడ నుంచి రాష్ట్ర స్థాయి ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తారు. తర్వాత హైకోర్టు. కాబట్టి మనకు తెలిస్తే మనం జిల్లా స్థాయి దగ్గరికి వెళ్తాం. వాళ్ళు కూడా రెవెన్యూ కలెక్టర్ ప్రభుత్వ యంత్రాంగంలో భాగమే. న్యాయ పరిజ్ఞానం లేని వాళ్ళు ఈ టైటిల్ నిర్ణయించే దానివల్ల చాలా సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కోర్టులోనే చాలా రికార్డులు పరిశీలించి జడ్జీలే చాలా ఆలోచించి తీర్పులు ఇచ్చే పరిస్థితి. అంటే ఒక రాజకీయ ఒత్తిళ్ళు ఉండే అవకాశం ఉంది ఈ చట్టం వల్ల. అందుకని ఇది అన్యాయం జరిగే ప్రజలకి, ప్రజల ఆస్తికి అన్యాయం జరిగే అవకాశం ఉంటుంది అనేది న్యాయవాదుల, మేధావుల ఆందోళన. అందుకని సివిల్ కోర్టుకి జ్యూరిస్డిక్షన్ ఇవ్వాలి. ఇప్పుడు ఏదైతే ల్యాండ్ డిస్ప్యూట్ లేకుండా వివాదాలు తగ్గించాలనే ఉద్దేశం మంచిదే కావచ్చు, కానీ సివిల్ కోర్టు అధికారం తీసేయడం అనేది ఎక్కువ మంది ప్రజలు నష్టపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎవరికైతే పలుకుబడి ఉండే వాళ్ళకి వాళ్ళు ఒక ఏదైతే వివాదాస్పద స్థలం ఉంటుందో అది వాళ్ళు తెలియకుండా ఎంట్రీలు వేయించుకునే అవకాశం ఉంటుంది రిజిస్టర్లో. మనకి ఎప్పటికీ తెలియదు, రెండు సంవత్సరాలు తర్వాత తెలుసుకుంటే ఉపయోగం లేదు. ఒక సామాన్య ప్రజలు వెళ్ళి అధికారుల దగ్గర రిజిస్టర్లో ఎంట్రీ ఉందా లేదా చెప్పండి అని అడిగితే చెప్పే అవకాశం లేదు. అందుకని ఈ సమస్యలన్నీ ప్రాక్టి ప్రాక్టికల్గా చాలా అన్యాయం జరిగే అవకాశం ఉంటుంది ప్రజలకి అనేది. ఈ ఈ చట్టం అనేది వివాదాల్ని ఇంకా పెంచే అవకాశం ఉంది. ఇప్పుడు ఉండే వాటికంటే కూడా పెరిగే అవకాశం ఉండింది. ఎందుకంటే ఈ ఐదు వందల నలభై యాభై మూడు యాభై కోట్ల పైన ఉన్నటువంటి సివిల్ కోర్టులోనే ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నాయి. ఎక్కువ మంది జడ్జిని కోర్టులు ఏర్పాటు చేయలేకుండా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయలేకుండా ఒక జిల్లా స్థాయి అధికారిని జేసీ హోదా తక్కువ కాకుండా అధికారి ఒక జిల్లాలో ఒకటిని ఏర్పాటు ఒక ఒక కోర్టు ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు అవుతుంది. ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై ఆరు ట్రిబ్యునళ్ళు, ఐదు వందల యాభై కోర్టులు ఏడా, ఇరవై ఆరు ఏడా. మండలానికి ఒక ఉండొచ్చు. ఆ మండలంలో మళ్ళీ ఆడ డిస్ప్యూట్ వచ్చిందని మళ్ళీ అక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారు? జిల్లా స్థాయికి వెళ్తారు. అప్పుడు ఒత్తిడి ఎక్కడ పెరుగుతుంది? వెంటనే ఎట్లా చేసి ఎట్లా సెటిల్ అవుతాయి? కోర్టుల్లో ఉండే కేసులన్నీ కూడా అక్కడికే వెళ్ళే అవకాశం ఉండే అవకాశం కూడా ఉంది. మళ్ళీ అధికారులకి ఎక్కువ వర్క్, ఈ వర్క్ని ఈ డిస్ప్యూట్స్ని సాల్వ్ చేయలేకుండా వాళ్ళ అధికారు ఆ వర్క్ల పైన వాళ్ళు తిరుగుతూ ఉంటారు. ఇది ఇంకా ఎక్కువ పెండింగ్ పడే అవకాశం ఉంది తప్ప ప్రజలకు వెంట వెంటనే పరిష్కారం అయ్యే అవకాశం అనేది లేదు అనేది న్యాయవాదుల ఆందోళన. ఇది ప్రజల సమస్య కాబట్టి ఈ చట్టంలో మార్పులు తీసుకురావాలి, లేదంటే పూర్తిగా రద్దు చేయాలి. లేదంటే సివిల్ కోర్టు ఎవరైనా గ్రీవెన్స్ ఉన్న వాళ్ళు సివిల్ కోర్టుకి ఇప్పుడున్నట్టు కోర్టులకి కూడా అధికారం ఇవ్వాలి. అధికారం లేదని చెప్పడానికి లేదు. ఖచ్చితంగా ఇది ఈ చట్టం కోర్టుల ముందు చట్టం ముందు నిలబడదు. ఎందుకంటే భారత రాజ్యాంగం ప్రకారము ఏ చట్టమైనా ఏ రూల్స్ అయినా ఆర్టికల్ ఫోర్టీన్కి పరీక్షలో నిలబడి తట్టు ఉండగలిగితేనే ఆ చట్టం మనుగడలోకి వస్తుంది. ప్రభుత్వాలు అధికారులు చట్టం చేసినంత మాత్రాన రాజ్యాంగ మౌలిక సూత్రాలు, రాజ్యాంగం యొక్క హక్కులకు, పౌరుల హక్కులకు భంగం కలిగితే ఆ చట్టం ఎటువంటి పరిస్థితుల్లోనూ చట్టం ముందు నిలబడదు. కాబట్టి ఈ చట్టంలో సవరణలు తీసుకురావాలి. వివా లేదంటే చట్టాన్ని పూర్తిగా రద్దు చేయాల్సిన అవసరమే ఉంది. ఇది ఫ్రెండ్స్ టూకి.